ఆటంకంగా దేవుని ప్రజలు ఉండకూడదు. ఈ మాట చెప్తే బహుశా కొంతమంది కోపమేమో కానీ ఈరోజు దేవుని సువార్తకి ఆటంకం ఎవరు అంటే దేవుని ప్రజలే. నా మాట అర్థమవుతుందా? దేవుని సువార్తకు ఆటంకం ఎవరు? ఎందుకు అంటే సువార్త మినిమం సువార్త ప్రకటించడం కొంతమందికి రాదు. సువార్త ప్రకటించండి వేరే వాళ్ళ గురించి మాట్లాడతారు. మీ దేవుడు ఇలా అంటాడు, మా దేవుడు ఇలా అంటాడు, విగ్రహాల గురించి మాట్లాడతారు. అది ఎంత తప్పండి? నువ్వు రక్షణ పొందావు, నువ్వు దేవుని ప్రేమను ఎరిగావు, దేవుని సువార్త చెప్పడం రాదా నీకు? దేవుని ప్రేమ ఎంత ఉంది చెప్పడానికి? ఎంతైనా చెప్పొచ్చు. యేసు ప్రభు నీ కొరకు సిలువ మీద ఏం చేశాడు అది చెప్పు, ఆయన రక్తం గురించి చెప్పు, ఆయన చే ఆయన చూపించిన ప్రేమ గురించి చెప్పు, ఆయన ఎంతమందిని బాగు చేసావు అవి చెప్పు. అది సువార్త కాదా? అసలు సువార్త అంటే మూడే మూడు. యేసు ప్రభు నీ కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి. ఇది చెప్పట్లే మనోళ్ళు చాలా మంది. అందుకే ఈరోజు వ్యతిరేకులు ఎవరు? వ్యతిరేకత ఎలా వచ్చింది? ఎంత వ్యతిరేకత అంటే దేవుని బిడ్డల వల్ల వచ్చింది. వాళ్ళు సరిగ్గా సువార్త చెప్పడం రావట్లే. ఒకప్పుడు నిజంగా అండి, వీధుల్లో అంటే సువార్త చెప్తే వాళ్ళకి భోజనం పెట్టేవారు అన్యులు. అన్యులు భోజనం పెట్టేవాళ్ళు. అయ్యా మీరు ఎండలో తిరిగారు, మా ఇంటికి వచ్చి భోజనం చేయండి, కొంచెం నీళ్ళు తాగండి ఇచ్చేవారు. ఇప్పుడు ఇప్పుడు వెళ్తుంటే ఏం చేస్తున్నారు? అడ్డగిస్తున్నారు. కారణం ఏంటంటే వ్యతిరేకులు ఎవరో క్రైస్తవ్యంలోనే, దేవుని బిడ్డల్లోనే వ్యతిరేకత ఉందండి. వీళ్ళే అభ్యంతరం ఎవరు? దేవుని బిడ్డలు. కానీ పౌలు అంటాడు, నేను అభ్యంతరంగా ఉండను, సువార్త ఎలాగైనా జరగాలని నేను సహించుచున్నాను అంటాడు. ఇది ఐదవ, ఇది నాలుగవది. మొదటిది ప్రార్థనకు అభ్యంతరము, రెండోది పరిచర్యకి అభ్యంతరం ఉంది, మూడోది దేవుని సంఘానికి అభ్యంతరం ఉంది, నాలుగోది సువార్తకు కూడా అభ్యంతరాలు ఉన్నాయి ఈరోజు.